Welcome to my channel Kaustubham. మీరు చేసే పని అద్భుతంగా ఉండాలంటే దానిని ప్రేమించటం నేర్చుకోండి. ఉన్నత వ్యక్తిత్వం కలిగి ఉంటే శత్రువులు కూడా నిన్ను చూసి తలదించుకుంటారు. విజయం సాధించిన వ్యక్తిగా కాదు, విలువలు కలిగిన వ్యక్తిగా ఎదగటానికి ప్రయత్నించు. మన ఆలోచనలను ఇతరులతో పంచుకోవటము, ఇతరుల మాటకు కూడా విలువ ఇవ్వటం అలవర్చుకుంటే జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకోవచ్చు. రెండు విషయాలు అనంతమైనవి. ఒకటి విశ్వం, రెండవది మానవుడి మూర్ఖత్వం. అయితే ఈ విశ్వం అనంతమో కాదో అన్న విషయంలో నాకు సందేహమున్నది, కానీ మానవ మూర్ఖత్వ విషయంలో లేదు. జీవితంలో మనము నేర్చుకున్న ప్రతిదీ ఏదో ఒక రోజు ఉపయోగపడుతుంది. చూడటము మరియు గ్రహించటములో ఉండే ఆనందం ప్రకృతి యొక్క అత్యంత అందమైన బహుమతి. సంతోషంగా ఉండాలంటే లక్ష్యాన్ని నిర్ నిర్దేశించుకోవాలి, కానీ మనుషులను, వస్తువులను లక్ష్యం చేసుకోకూడదు. నిన్న నుండి నేర్చుకో, నేటి కోసం జీవించు, రేపటి గురించి ఆలోచించు. ముఖ్యమైన విషయం ప్రశ్నించకుండా ఉండవద్దు. Thanks for watching. Like, share and subscribe my channel.